ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్గా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, ఏలూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు పెనుబోయిన మహేష్ యాదవ్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెనుబోయిన మహేష్ యాదవ్ మాట్లాడుతూ, యాదవ సామాజిక వర్గానికి ఎల్లప్పుడూ అండగా నిలిచిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీల సంక్షేమానికి సహకరిస్తూ బీసీల సామాజిక రాజకీయ అభ్యున్నతికి సైతం తెలుగుదేశం పార్టీ ఎంతో అండగా నిలిచిందని పెనుబోయిన మహేష్ యాదవ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్గా తనకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు మంత్రి నారా లోకేష్ గారికి, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారికి, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి, కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. యాదవుల సంక్షేమానికి అన్ని విధాల చిత్తశుద్ధితో కృషి చేస్తానని తెలిపారు. రేపు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ల పదవుల ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఎంతో మంది అతిరథ మహారథులు, బీసీ సామాజిక వర్గ మంత్రులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పెద్ద ఎత్తున హాజరు కాబోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ యువ సమితి అధ్యక్షులు కాట్రు బాలకృష్ణ, వందనాలు శ్రీనివాస్, తలకొండ జమలయ్య, కిల్లర్పు జగదీష్, పంది వీరాంజనేయులు, చిన్ను శ్రీనివాస్, మలిపూడి రాజు, డోక్కు వెంకటేశ్వరరావు, సర్వేశ్వరరావు, పంది వెంకన్న, వెంకటేశ్వరరావు, ఆకుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మరి సిఎస్ ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సిఎస్ కూడా చీఫ్ సెక్రటరీ కూడా మరి యాదవులు నియమించడం ఎంతో హర్షణీయం అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మరి రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఉన్నారో మరి యాదవులు ఉన్నారు. మరి అలాగే బీసీలలో పెద్దన్న పాత్ర పోషిస్తుంది యాదవులు అని చెప్పి మరి అందరినీ మరి బీసీలని మరి అందరినీ కూడా కలుపుకుపోయే మరి భావం ఉన్నటువంటి యాదవులది రేపొద్దున్న మరి రేపు ఉదయం 10 గంటలకు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మరి భారీ ఎత్తున బీసీలు అలాగే యాదవ సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మరి తరలి రావాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వం మరి ఏదైతే యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కానీ మరి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి అక్కడ మినిట్స్ బుక్ చూస్తే కనుక మన బీసీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు విజయవాడలో మరి మినిట్స్ బుక్లో కనీసం ఒక్క మీటింగ్ కూడా వాళ్ళు అటెండ్ అయ్యి మరి సంతకాలు చేసినట్టుగానే ఉండి ఒకటి మరి అక్కడ ఏమీ కూడా లేవని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మరి తూతు మంత్రంగా కాకుండా మేము యాదవ కార్పొరేషన్ ద్వారా మరి యువతకి చేయూతనిచ్చే విధంగా మరి అలాగే విద్యార్థులకి అండగా ఉండే విధంగా మరి పాడి రైతులు కానివ్వండి, మరి యాదవ సోదరులు మరి గొర్రెలు పెంపకందారులు ఉంటారు, వారందరికీ కూడా మరి ఉపయోగపడే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి యాదవులంటే చాలా సానుకూలంగా కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మరి అవన్నీ ఏవైతే యాదవులకి ఉపయోగపడతాయో అవన్నీ కూడా మేము మరి పోరాడి మరి సాధించుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే మరి పాడి పరిశ్రమ మరి యాదవులు మరి పాలు అమ్మడం కానివ్వండి, మరి వివిధ పాల పరిశ్రమలు కానివ్వండి మరి ముందుంటున్నారు. వారికి ఉపయోగపడే విధంగా మరి ఈరోజు యాదవ కార్పొరేషన్లో మరి కొంత అమౌంట్ అనేది మరి ఇవ్వడానికి కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి వాటి ద్వారా యాదవులకు మరి చేయూతనిచ్చే విధంగా మరి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏదైతే రేపు కార్యక్రమం ఉందో కార్యక్రమానికి అందరూ కూడా మరి హాజరయ్యి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. మరి రేపటి కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే మరి అచ్చెన్నాయుడు గారు, సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు గారు, అలాగే మరి జిల్లా మంత్రి అయినటువంటి కొలుసు పార్థసారథి గారు, ఎంపీ గారు పుట్టా మహేష్ గారు, ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు, మరి ప్రముఖులందరూ యాదవ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, బీసీ ప్రముఖులు, బీసీ మంత్రులు ఎవరైతే ఉన్నారో, సవితమ్మ కానివ్వండి, సత్యకుమార్ గారు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో అనగాని సత్యప్రసాద్ గారు, అందరూ కూడా రేపటి కార్యక్రమానికి, రేపటి జరగబోయే మరి కార్యక్రమానికి అందరూ కూడా హాజరవడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఒకటే, రేపటి కార్యక్రమాన్ని
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.